ఒక ప్రత్యేక శైలి ప్రతిభతో గుర్తింపు పొందినటువంటి పెన్మెత్స సుబ్బరాజు గారు మనతో ఉన్నారు. ఆయన రాజకీయ ప్రవేశం చేసి అత్యంత కీలకమైనటువంటి గోపాలపురం నియోజకవర్గాన్ని తన యొక్క శక్తి సామర్థ్యాలతో గెలుపొందడానికి ఆయన చేసిన ప్రయత్నం చాలా అమోఘమైంది. అలాగే ఆయన వ్యాపార రంగం అందరూ కూడా బాగా రాణించారు. అలాగే సేవా రంగంలో కూడా విశేష ప్రతిభ చూపించారు ప్రజలకు సేవ చేయడంలో. అంబులెన్స్ వన్ నాట్ ఎయిట్తో ధీటుగా ఉచిత అంబులెన్స్ ప్రవేశపెట్టడం, అలాగే కరోనా టైంలో ప్రజలకు విపరీతంగా శానిటేషన్ చేయించడం, అలాగే అవగాహన కల్పించడం, వారందరికీ ఆహారం అందించడం, అలాగే ఎన్నో ప్రతిభ సేవలు సేవలు చేశారు. ఆయన మన ముందున్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు రాజకీయంలోకి వస్తే మీరు చాలా కీలకమైన వ్యక్తిగా గోపాలపురం నియోజకవర్గంలో మెజార్టీకి అత్యంత మెజార్టీ తీసుకురావడానికి ప్రధాన కారకులు అయ్యారు మీరు. మీరు ఏ రకంగా మీరు ఈ రాజకీయ రంగంలో ప్రవేశించారు? మీ గెలుపుకి కారణం ఏంటి?
పార్టీ గెలుపు అంటే మనం అంటే సామాజిక సేవ చేయటం అనేది తృప్తినిచ్చే విషయం కాబట్టి ఎక్కువ నాకు సేవ చేయటం అంటే బాగా ఇష్టం. అంటే ఎవరైతే మన సేవ పొందుంటారో ఆ పొందిన వాళ్ళు వాళ్ళని చూసి మనకు పడే తృప్తే ఈ సేవా రంగంలో రావడానికి కారణమైంది. అలాగే రాజకీయంలో ఏంటంటే ఏదైనా ఒక మనిషి సేవ చేయాలంటే అతనికి ఉన్న ఆర్థిక వనరులు కానీ వేరే వనరులు కానీ ఏదైనా సామాజికంగా కానీ మనకు కొంచెం లిమిటేషన్ ఉంటుంది. ఆ లిమిటేషన్ ఎక్స్టెండ్ చేయాలంటే ఓన్లీ రాజకీయ రంగం ఒకటే దీనికి ఆప్షన్ అని తెలుసుకుని ఇంకా దానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మొదటి నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీ అభిమానులుగా ఉండేవాళ్ళం. తర్వాత కార్యకర్తలుగా అయ్యి ఈవేళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మద్దిపాటి వెంకటరాజు గారిని నెగ్గించడం జరిగింది. దాంట్లో త్రికరణ శుద్ధిగా ఆయన విజయానికి కృషి చేస్తూ కావాల్సిన వనరులను కానీ వ్యక్తులను కానీ నాయకులను కానీ శ్రేణులను కానీ సమాయత్తం చేసి ఈ విజయం వైపు నడిపించడంలో మాతో పాటుగా చాలామంది మా టీం మెంబర్స్ కూడా వాళ్ళందరి కృషి దీంట్లో ఉంది.
కాబట్టి అంటే రాజకీయ రంగం అంటే సేవకి ఎక్కువ స్కోప్ ఉండే రంగం అని నేను భావిస్తాను.
ఇప్పుడు ఎర్నగూడెం ఒక గ్రామం తీసుకుంటే సుమారు గత పాతిక సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ లేదా వైసీపీకి వెయ్యి పన్నెండు వందల ఓట్ల మెజార్టీ ఉండే ఎర్నగూడెం గ్రామం ఈ రోజున ఐదు వందల డెబ్బై ఐదు వందల ఎనభై ఓట్లతో తెలుగుదేశం మెజార్టీతో ఘన విజయం సాధించడానికి కృషి మీదే అని, దానికి కృషి అంతా కూడా మీ దానికి ఎక్కువ కృషి చేసింది మీరే. అది ఏ రకంగా మీరు అంత మెజార్టీని తీసుకొచ్చి ఆ పాత మెజార్టీని కూలగొట్టి తీసుకురావడానికి మీరు పడ్డ కృషి ఏమిటి, మీరు చేసిన విధానాలు ఏంటి?
ఎప్పుడైతే ఎర్నగూడెం రాజకీయంలోకి రావడం జరిగిందో, ఈ రాజకీయంలో యాక్చువల్గా ఏంటంటే చాలామంది నన్ను నువ్వు పై రాజకీయాలు చేయొచ్చు కదా, గ్రామ రాజకీయాలు చేయొద్దని గ్రామ రాజకీయాలు చేయొద్దని బాగా నన్ను నాకు సలహా ఇవ్వడం జరిగింది. ఈ సలహాల్లో కూడా నేనేమనుకుంటానంటే ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చగలవాలని అలా దాన్ని ఉద్దేశంలో పెట్టుకుని, గ్రామం అయితే గత నలభై యాభై సంవత్సరాల క్రితమే ఎర్నగూడెం అనేది మండలంలో పెద్ద గ్రామం, బాగా చైతన్యవంతమైన గ్రామం. అలాంటి గ్రామం ఈ నలభై సంవత్సరాల నుంచి కొంచెం నిరాదరణకి గురైంది. పెరగవలసినంతగా అభివృద్ధి చెంద చెందవలసినంతగా చెందలేదనేది నా క్లియర్ కట్ నా ఒపీనియన్. అది అంటే కొంతమంది నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, బట్ ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే నాకు ఒక పెద్ద ఆయన దేవరపల్లి గ్రామంలో ప్రెసిడెంట్ చేసిన ఆయన నన్ను పక్కన కూర్చోబెట్టుకుని ఒక మాట చెప్పారు. ఏంటంటే ఆయన ప్రెసిడెంట్ చేసినప్పుడు మా ఎర్నగూడెం గ్రామం దేవరపల్లి గ్రామం కన్నా ఐదు వందలు ఎక్కువ ఓటింగ్ ఉండేదని. ఈవేళ ఎర్నగూడెం గ్రామం కన్నా రెండు వందల శాతం, అంటే ఆరు వేలు ఉంటే పన్నెండు వేలు ఓటింగ్, అంటే అంత ఎన్లార్జ్ అయిందంటే కారణం ఏదో ఒక కుటీర పరిశ్రమలు కానీ, మైక్రో స్మాల్ మీడియం ఇండస్ట్రీస్ కానీ, అదేవిధంగా ఏదో ఒక ఉపాధి అవకాశాలు ఉండటం కానీ, మండల హెడ్ క్వార్టర్ అవటం కానీ, ఇలాంటి అడ్వాంటేజెస్తో ఆ ఊరు పెరిగిందని. అలాగే ప్రతి చోట కూడా అంటే నేనేమనుకుంటానంటే ఎక్కడైతే డెవలప్మెంట్ జరుగుతుందో అక్కడ ప్రజలు వస్తారు. మనం డెవలప్మెంట్లో మనం ప్రజలను కూడా భాగస్వాములు చేస్తే ఊరు పెరుగుతుంది. అదేవిధంగా పార్టీ వాళ్ళ పార్టీ మీద వాళ్ళకి అభిమానం పెరుగుతుంది. ఒకసారి ఆ అభిమానం పెరిగింది జీవితంలో మర్చిపోలేరని ఒక ఒక డెవలప్మెంట్ని కళ్ళతో చూసిన ఏ వ్యక్తి.
పార్టీ అధికారంలోకి వచ్చింది కదండి, ఇప్పుడు అపోజిషన్ పార్టీలు ఏదైనా ప్రతీకార చర్యలు లాంటివి అంటే గ్రామ స్థాయిలో కొద్దిగా ఉంటాయి కదా ఇటువంటి ఇబ్బందులు, అటువంటి ఏమైనా జరిగే అవకాశం ఉన్నాయా? అటువంటి ఏమైనా మీ దృష్టికి వస్తే మీరు ఏ రకంగా
ఆ చెట్టుని కొట్టాలక్కర్లేదని చంపాలంటే చెట్టుకు నీళ్ళు పెట్టడం మానేస్తే అది చచ్చిపోతుంది. కాబట్టి మనం ఈ గొడ్డల్లో వచ్చి కత్తులు పుచ్చుకుని నరకాల్సిన అవసరం లేదు. ఆ సాంప్రదాయాలు మన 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 ప్రదేశాల్లో లేవు, ఖచ్చితంగా ఈ ఊర్లో అయితే అసలు లేదు. కాబట్టి రాజకీయాన్ని ఇక్కడున్న పరిస్థితులకు అనుకూలంగానే చేస్తాం తప్ప కొత్త సాంప్రదాయాలను మేము ఇక్కడ అందరికీ ఇంట్రడ్యూస్ చేసి తప్పుడు కార్యక్రమాలు చేస్తానికి మేము చెయ్యము. అలాగే ఎవరైనా చేస్తే హర్షించము కూడా.
సూపర్ సిక్స్ పథకాల గురించి మీరు విస్తృతంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేశారు కదండి, వాటి అమలు విషయంలో మీరు బాధ్యత ఎంతవరకు తీసుకున్నారు ఉద్దేశం?
సూపర్ సిక్స్ అనేది పార్టీ కార్యక్రమం అండి. ఈ పార్టీ కార్యక్రమం మనకు అప్పచెప్పినప్పుడు సూపర్ సిక్స్ మన ఎర్రంగూడెం గ్రామంలో ఉన్నటువంటి పదిహేడు వందల అరవై గడపలకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన ప్రతి చోట మనం అన్నీ వివరించడం జరిగింది. ఏది ఏంటి అంటే జనరల్గా ఇవ్వటం వేరు, నమ్మటం వేరు. అంటే ఇవ్వాలని మనం అనుకున్నప్పుడు నమ్మించగలగాలనేది మా మా పార్టీ అధినాయకుడి యొక్క ఆయన ఉద్దేశం. కాబట్టి ఆయన ఉద్దేశాన్ని మాకు as a party down the stream మేము ఇవన్నీ మొత్తం అందరి దగ్గరికి వెళ్ళి వివరించి ఇవి ఇవి వస్తాయి, ఇవి ఈ రకంగా మీకు అందుతాయి, మీరు దేనికి ఎలిజిబుల్ అనేది మీరే చెక్ చేసుకోండి.
మన ప్రాంతం మన ప్రాంతంలో ప్రధానంగా మీరు గుర్తించిన ప్రధాన సమస్యలు ఏంటంటారు?
ఎర్నగూడానికి అత్యధిక దారుణమైన సమస్య ఇళ్ల స్థలాలు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఊరులో సరైన స్థలాలు ఇచ్చిన దాఖలాలు కనిపించలేదు. కొంత కొంత ఇచ్చారు, మొత్తం ఇవ్వలేదని కాదు, కానీ ఇవ్వాల్సినంతగా ఇవ్వలేకపోయారు. లాస్ట్ ప్రభుత్వం తీసుకెళ్ళి ఎక్కడో ఎర్రకాలువ ఎక్కేసి ములి ముంపు ముంపు ప్రాంతాల్లో స్థలాలు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. అదేమో గ్రామ ప్రజలందరూ దాన్ని తిప్పికొట్టారు. కాబట్టి ఇళ్ల స్థలాలు అనేది ప్రధానమైన సమస్య. ఈ ప్రధానమైన సమస్యను మేము ప్రధానమైన ఎజెండా కింద తీసుకుని కేవలం ముందు ఫస్ట్ మా మా టార్గెట్ కూడా ఆ ఇళ్ల స్థలాల మీద ఉంటుంది. అది ఖచ్చితంగా మాకు పైనుంచి కూడా కన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళు ఇచ్చిన సపోర్ట్తోనే మేము మేము ఇలా మొత్తం ప్రజలందరికీ చెప్పడం జరిగింది. అది ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అటు ఇటు అయినా అవసరం దెబ్బలాడైనా తీసుకొచ్చి ఊరికి స్థలాలు ఇవ్వటం మాత్రం కన్ఫర్మ్గా మేము చేస్తాం.
ఇప్పుడు శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారితో మీకున్న అనుబంధం,
యాక్చువల్గా ఈయన బాగా చదువుకున్న వ్యక్తి, బాగా చిన్న స్థాయిలోంచి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు ఆయన ఎదగడం జరిగింది. అయితే ఆయన ప్రజాసేవ మీద ఆయనకున్న ఇంట్రెస్ట్, రాజకీయాల మీద ఆయనకున్న ఇంట్రెస్ట్, ఆయన్ని ఆ ఇంట్రెస్ట్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ ఇంట్రెస్టే ఆయన చంద్రబాబు నాయుడు గారి మనసును గెలుచుకోవడం జరిగింది. కాబట్టి ఆయన ఆయన చాలా కష్టపడే వ్యక్తి. నాకు తెలిసినంత వరకు అయితే చాలా కష్టపడే వ్యక్తి, పనికి పని చేయడానికి వెన్ను తిరిగిన వ్యక్తి. కాబట్టి ఇలాంటి యువకుడిని, అంటే రాజకీయాల్లో చాలామంది పెద్దలు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు. కా
మద్దిపాటి వెంకటరాజు గారిని ఏరి కోరి మీరే పట్టుబట్టి కొద్దిగా మధ్యలో డిస్టర్బెన్స్, సీట్ విషయంలో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కూడా మీరే తీసుకొచ్చారని అన్నారు సమాజంలో.
అంటే అలా కాదండి, సీట్ సీటు విషయం అంటే న్యాయంగా చెప్పాలంటే సీటు విషయంలో, అంటే నీతిగా నిజాయితీగా మాట్లాడాలంటే సీటు విషయంలో అసలు మా ఇంపాక్ట్ ఏమీ లేదండి. సీట్ ఆయన తెచ్చుకున్నాడు. కాకపోతే ఇక్కడ లోకల్లో మీరు అన్న కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల ఇబ్బంది పడుతున్నప్పుడు, అరే పార్టీ అధినాయకత్వం టికెట్ ఇచ్చింది, మనం పార్టీ అవసరాలకి వాళ్ళ అతను ఇచ్చిన, అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మనిషిని మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, కేవలం పార్టీ విధానాలకు మనం కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో చాలా మద్దిపాటి వెంకటరాజు గారితో మేము ట్రావెల్ చేయడం జరిగింది. ఈ ట్రావెల్ కూడా మంచి మంచి ఎక్స్పీరియన్సెస్ ఇచ్చింది మాకు. కష్టపడటానికి మేము కూడా ఎప్పుడు వెనకాడం. అంటే ఒక్కోసారి అదృష్టం కూడా ఉండాలి కాబట్టి అదృష్టం కూడా ఆయనకు ఉంది కాబట్టి ఈవేళ ఈ విజయం.
ఇప్పుడు రాజధాని నిర్మాణం, రాజధాని నిర్మాణం కానీ, పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తవడం విషయంలో కానీ, రాష్ట్రంలో కానీ, చుట్టుపక్కల మన శాంతి భద్రతల విషయంలో కానీ, ఈ బడి స్కూల్ పాఠశాలలు వాటి విద్యాలయాలు వాటి విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ప్రధానంగా మీరు చేస్తారని చెప్పన్నారు. వాటి మీద మీరు మన గ్రామ స్థాయిలో లేకపోతే మన మండల స్థాయిలో, గోపాలపురం నియోజకవర్గ స్థాయిలో సమస్యలు చాలా ఉన్నాయి. వాటి మీద ఎక్కువ దృష్టి పెడతారా? సంక్షేమ పథకాల గురించి దృష్టి పెడతారా? మన రాష్ట్ర ప్రభుత్వం
అంటే సంక్షేమ పథకాలు అనేది రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. అది అది అంటే అది పాలసీ మ్యాటర్ కాబట్టి ఆ పాలసీ గవర్నమెంట్ అమలు చేస్తుంది. ప్రధానంగా ఇక్కడ లోకల్లో ఉన్న సమస్యలు ఏంటంటే మనకి ఇలా ఇళ్ళ సమస్య ఉంది, ఇంటి స్థలాల సమస్య ఉంది. అది కాకుండా రెగ్యులర్గా ప్రధానమైన సమస్య మన గ్రామంలో వచ్చేసి, మన గ్రామంలో కాదు ఇప్పుడు ఓవరాల్గా నియోజకవర్గంలో ప్రధానమైన సమస్య ప్రతి గ్రామంలో శానిటేషన్ శానిటేషన్ అనేది చాలా వరస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఈ వరస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోయిన ఈ శానిటేషన్ ఏదే ఏదే ఏ రకంగా అయినా అంటే మాకంటూ కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, అంటే కొంచెం ఇన్నోవేటివ్ థాట్స్ ఉన్నాయి దాని మీద. ఆ ఇన్నోవేటివ్ థాట్స్ ఇంప్లిమెంట్ చేసి జస్ట్ దాన్ని బెటర్ చేసే ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేస్తాం.
మన గ్రామీణ ప్రాంతాల్లో గ్రాడ్యుయేషన్, బీటెక్, ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు చాలామంది నిరుద్యోగంతో బయటికి వెళ్ళలేక ఇక్కడ ఖాళీగా ఉన్నారు. వారి గురించి ఏదైనా మంచి జాబులు చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
యాక్చువల్గా మా మేము మేము వెళ్ళినప్పుడు మా మేము ఒక ప్రామిస్ కూడా చేయడం జరిగింది. అది అంటే పైన పై పై పార్టీలో పై పెద్దలతో కూడా మాట్లాడి ఒక కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ కమిట్మెంట్ ఏంటంటే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ఇక్కడ స్థాపించాలి అనేది మా అంబిషను. కాబట్టి అది ఖచ్చితంగా చేసి తీరుతాం, అందులో ఏ విధమైన మార్పులు ఉండవు. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే ఇదివరకులా కుట్టు మిషన్లు లేకపోతే అల్లికలు ఇలా కాకుండా ఇన్నోవేటివ్గా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గ్రామీణ యువత ఇంజనీరింగ్ చదివి చాలామంది వందల్లో వేలల్లో ఇప్పటికీ గ్రామాల్లోనే తిరుగుతున్నారు. అలా అలా తిరగడానికి కారణం ఏంటంటే వాళ్ళకేమో ఉద్యోగాలు రావట్లేదు. కారణం వాళ్ళకి అంత ఎక్స్పర్టైజ్ లేకపోవడం, నైపుణ్యం లేకపోవడం.
నైపుణ్యం.
ఆ నైపుణ్యాన్ని మనం అభివృద్ధి చేసి ఇండస్ట్రీకి ఏ స్టాండర్డ్స్లో ఒక ఎంప్లాయ్ కావాలో ఆ స్టాండర్డైజ్ చేసి వాళ్ళకి అందించి ఒక ఇండస్ట్రీస్కి సరిపడా ఒక ఎకో సిస్టమ్ని మనం రెడీ చేద్దాం అనేది మన ఆలోచన. కాబట్టి ఆ ఎకో సిస్టమ్ రెడీ చేస్తే ప్రతి చోట ఇప్పుడు కుర్రోళ్ళు చాలా తెలివైన వాళ్ళు, బాగా చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి నైపుణ్యం పెంచితే ఖచ్చితంగా వాళ్ళకి భవిష్యత్తు ఉంటుందని మేము ఖచ్చితంగా నమ్ముతాం.
ఒకే వాటిలో రెండు కత్తులు ఇవ్వడం కదండి. అలాగే జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం ఇద్దరూ కలిసి మన గ్రామీణ ప్రాంతంలో మన అభివృద్ధికి ఇద్దరూ కలిసి ఏ రకంగా తోడ్పడి ముందుకు వెళ్తారంటారు?
ఏం లేదు, కత్తులు కత్తి అయితే ఏముండదు కానీ మేము కత్తులు ఏం లేవు ఇక్కడ. జనసేన కార్యకర్తలు కూడా వాళ్ళ అధినాయకుడు వల్లే అందరూ చాలా కమిట్మెంట్తో ఈ ఈ ఎలక్షన్లో కష్టపడ్డారు. కాబట్టి ఇది మా విజయం అంటాం. మా విజయం అంటే జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు విజయం ఇది. అయితే ఇంకోటి ఏంటంటే కొందరు ఎక్కువ స్థానాలు నెగ్గుండొచ్చు, కొందరు తక్కువ స్థానాలు నెగ్గుండొచ్చు. స్థానాలు అటు ఇటు అయినా మా గుండెల్లో వాళ్ళ స్థానం అలాగే ఉంటుంది, వాళ్ళని గుండెలో పెట్టి చూసుకుంటాం. కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ భాషలోనూ లేనిది ఒక తెలుగు భాషలో ఉన్నది మనం. మనం అనేది ఏ భాషలోనూ లేదండి.
మీరు గూగుల్ చేసి చెక్ చేసుకోండి. ఆ మనం అనేది తెలుగులో ఉంది. మేము కూడా ఆ మనం అనుకునే ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తామని.
గోపాలపురంలో మనకి ప్రధానమైన సమస్య ఏంటంటే మనకు అప్లాండ్ ఏరియాలో ఫైర్ స్టేషన్ గోపాలపురం లేకపోవడం, మన దగ్గరలో లేకపోవడం వల్ల టొబాకో రైతులు కానీ మొత్తం పండించిన పంట అంతా కూడా ఎక్కువ ప్రమాదాలు జరిగి బూడిదైపోతుంది మొత్తం టొబాకో అంతా. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా గోపాలపురం నియోజకవర్గంలో, గోపాలపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఫైర్ స్టేషన్ ఫైర్ స్టేషన్ పెడతామని చెప్పి హామీలు మొన్న హోమ్ మినిస్టర్ గారి దాకా కూడా హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. కానీ అది ఇప్పుడు దాకా కూడా అమలు అవ్వలేదు. ఇప్పుడు మీకు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రధానంగా చేయవలసిన విషయంలో కనుక అయితే కనుక ఫైర్ స్టేషన్ ఒకటి రావాల్సి ఉంది. రెండవది ఏంటంటే గోపాలపురంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ప్రమాదాలు జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం, వాళ్ళు తాత్కాలికంగా అక్కడి నుంచి వైద్యం చేసి మళ్ళీ రాజమండ్రి పంపించడం జరుగుతుంది. ఈ లోపల టైం వేస్ట్ అవుతుందండి. మనకైతే యాక్చువల్గా ఇక్కడ నుంచి మనం కొవ్వూరు కానీ అదే సమయానికి ఇంచుమించు మనం రాజమండ్రి దాకా వెళ్ళిపోవచ్చు.
అవును.
ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళడం క్షతగాత్రులు లేకపోతే వాళ్ళని అక్కడి నుంచి మళ్ళీ వేరే రాజమండ్రి ప్రిపేర్ చేసి పంపడం జరుగుతుంది. దానివల్ల కొద్దిగా ప్రాణాలకి నష్టం జరుగుతుంది. అందవలసిన సమయానికి వైద్యం కూడా కొద్దిగా టైం ఇబ్బంది పడుతున్నారండి క్షతగాత్రులు కానీ.
అంటే ఇది ఇది నిజంగా కూడా మా దృష్టికి వచ్చిందండి. మాకు మేము ఎప్పుడైతే మేము ఈ ఈ అంబులెన్స్ సర్వీస్ చేసినప్పుడు కూడా ఈ టాపిక్ పర్టికులర్గా వస్తూ ఉండేది. కాబట్టి ఇప్పుడు వరకైతే మన అధికారంలో లేము కాబట్టి మనం చేయలేకపోయాం. ఇప్పుడు మీ ఈ విషయం అధికారుల దగ్గర తీసుకెళ్ళి అవసరమైతే పై హైకమాండ్ దగ్గర కూడా తీసుకెళ్ళి దీని మీద ఒక స్పష్టమైన ఒక విధి విధానాలు తీసుకురావాలని. అంటే ఏం లేదు, యాక్చువల్గా ఏంటంటే అంబులెన్స్ని ఒక ఏరియాకి రెస్ట్రిక్ట్ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అంబులెన్స్లో ఉన్న పేషెంట్ నీడ్ ఎక్కడికి ఉంటే అక్కడికి తీసుకెళ్ళాలి. వేరే చోటకి తీసుకెళ్ళినా అంబులెన్స్ వాళ్ళ దాని విలువ ఉండదు. సో అది మాత్రం ఖచ్చితంగా టేకప్ చేసి ఇది ఇది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు మనకి కొన్ని కొన్ని రకాల వైద్యాలు కొన్ని రకాల ఊళ్ళో దొరకవు. ఇప్పుడు గోపాలపురం తీసుకెళ్తే నార్మల్ జనరల్ వరకు చేయగలగా.
ఎక్విప్మెంట్ కూడా ఉండదండి, స్కానింగ్స్ అనేవి
సో ఇప్పుడు స్కానింగ్ చేయాలంటే మళ్ళీ ఎక్కడికో పరిగెట్టాలి కా ఉండరు.
సర్జన్స్ ఉండరు.
కాబట్టి దాన్ని ప్రాపర్ అంటే మనం మనకి అవి వచ్చే వరకు వాటి దగ్గరికి మనం వెళ్ళేలాగా ఉంటే బాగుంటుంది. ఇది మీరు చెప్పిన విషయం ఖచ్చితంగా అధికారుల దగ్గర తీసుకెళ్తాం.
మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు ఎక్కువ తృప్తి చెందుతారా, రాజకీయంలో ఎక్కువ మీరు తృప్తి చెందుతారా? ఈ అంబులెన్స్ వంటి సేవల ద్వారా మీరు సమాజానికి సేవలు అందించడంలో ఎక్కువ తృప్తి చెందారు ఇప్పుడు?
ఎప్పుడైనా ఎప్పుడైనా సేవ చేసేదే తృప్తి కోసం అండి, వ్యాపారం చేసే డబ్బు కోసం.
సో ఖచ్చితంగా సేవ చేసినప్పుడే తృప్తి పొందుతాం. ఎందుకంటే సేవ చేసేది తృప్తి కోసం.
అంబులెన్స్ సర్వీసు, అలాగే ఆక్సిజన్ సప్లై, విపరీతంగా ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా విపరీతంగా మీరు వాళ్ళకి ఆర్థిక సహాయం ఊహించిన విధంగా సహాయాలు చేస్తుంటారు కదా. అందులో మీకు మీరు ఇబ్బంది పడే జనాలు ఉన్నాయా? అంతంత అమౌంట్ మీరు ఇవ్వడం, ఎందుకంటే ఆశించి వస్తారు మీ దగ్గరికి అందరూ.
అంటే అమౌంట్లు అమౌంట్ల గురించి కాదండి, అమౌంట్ల గురించి అనేది కాకుండా ఒక్కోసారి అంటే ఎవరైనా మనకి మనకి మనం మనం అంటే పన్నోళ్ళు కానీ, మనం అంటే వ్యతిరేక వర్గాలు కానీ,
అంటే నా ఉద్దేశం హామీలు ఇవ్వడం, వెంటనే నెరవేర్చడం.
వ్యతిరేక వ్యతిరేక వర్గాలు ఉండటం వల్ల మనకి కొంత కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఇబ్బందులు వాళ్ళే క్రియేట్ చేస్తూ ఉంటారు.
అది
అలాంటి క్రియేట్ చేసిన ఇబ్బందుల్ని అదే ఒక్కోసారి బాధపడినా సమర్థవంతంగా ఇప్పటివరకు తిప్పగట్ట తిప్పుకొట్టగలిగాం. అలాగే ఇక్కడి నుంచి కూడా ఆ విమర్శల్ని అలాగే తిప్పికొడతామని అనుకుంటున్నాను.
అంటే పెన్మెత్స సుబ్బరాజు గారు, నేను రాజకీయం ద్వారా ఎక్కువ సమాజానికి సేవ చేయగలను కనుక నేను రాజకీయ రంగంలో రావడం జరిగింది. సుపరిపాలన అందించడం కోసం తమ పార్టీ అధికారంలో రావడం, తమ మంచి పరిపాలన అందించడం కోసం ఎటువంటి భేదాభిప్రాయాలు లేకపోతే వేరే చెడు విషయాలకి వాటికి దూరం దూరంగా ఉంటూ ఉంచు ఉంచుతూ సమాజానికి మంచి మేలు చేయడానికి ముందుకు వచ్చానని చెప్పేసి ఆయన మనతో చెప్పడం జరిగింది. Thank you Subbaraju గారు.
Thank you.